ప్రస్తుతం దేశంలో డిజిటల్ పేమెంట్ల యుగం అయితే కొనసాగుతుంది. డిజిటల్ పేమెంట్లో ముఖ్యంగా యూపీఐ పేమెంట్లు అయితే చాలా జరుగుతున్నాయి. 5 రూపాయల నుంచి లక్ష వరకు కూడా యూపీఐ పేమెంట్లు చేస్తున్నారు. అయితే National Payment Corporation of India అయితే యూపీఐ సేవల్లో కొన్ని కీలక మార్పులు చేయనుంది. దీనికి సంబంధించి కూడా ఏప్రిల్ 1 నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇన్యాక్టివ్ నెంబర్లకైతే యూపీఐ పేమెంట్లు చేయలేమని చెప్పేసి కూడా ఎన్పీసీఐ ప్రకటించింది. అయితే ఇన్యాక్టివ్ ఫోన్ నెంబర్లు ఏంటంటే మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, ఉదాహరణకు మీరు ఒక ఫోన్ నెంబర్ తీసుకున్నారు, దాన్ని ఆ నెంబర్తో అయితే ఒక యూపీఐ అంటే Phone pe కానీ Google Pay కానీ Paytm కానీ ఆ ఫోన్కు లింక్ చేసుకున్నారు, యూపీఐ వాడుతున్నారు. అయితే మీరు ఆ రీఛార్జ్ చేయకుండా ఉండి ఆ ఫోన్ నెంబర్ ఇన్యాక్టివ్ ఉంటే దాదాపు 90 రోజుల వరకు అట్లే ఉందనుకోండి, ఆ 91వ రోజు మీ ఆ నెంబర్కు యూపీఐ పేమెంట్ చేస్తే రాదు. సో ఇదే ఇన్యాక్టివ్ యూపీఐ పేమెంట్ అని చెప్పేసి కూడా ఎన్పీసీఐ ప్రకటించింది. సో ఎందుకంటే ఇలా చేయడానికి కారణం ఏంటంటే సైబర్ నేరాలు అరికట్టేందుకు, మోసపూరిత లావాదేవీలు అరికట్టేందుకు అయితే ఈ చర్యలు తీసుకుంటున్నట్లయితే ఎన్పీసీఐ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ను మనం 3 నెలల వరకు వాడకుంటే ఆ నెట్వర్క్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నెంబర్ను మళ్ళీ వేరే ఒక అతనికి జారీ చేస్తారు. మీరు ఏం చేస్తారంటే ఆ ఫోన్ నెంబర్ మీద యూపీఐ అకౌంట్ ఉంది కదా అని చెప్పేసి అతనికి చెప్తారు. మీకు యూపీఐ పేమెంట్ చేసేవారు ఎవరు ఉంటారో వారికి చెప్తారు ఈ నెంబర్. సో నెంబర్ చెప్పగానే ఆయన పేమెంట్ చేస్తాడు, ఆ డబ్బులు మీకు రావు, ఎందుకంటే అప్పటికే ఆ నెంబర్ వేరే వాళ్ళకి ఇచ్చారు. సో ఇలాంటి లావాదేవీలను అరికట్టేందుకైతే ఎన్పీసీఐ అయితే ఏప్రిల్ 1 నుంచి ఇన్యాక్టివ్ ఫోన్ నెంబర్లకైతే యూపీఐ సేవల్ని నిలిపివేసింది.